Vivaha channel all India matrimony service ఇప్పటి వరకు youtube channel ద్వారా వివాహ సమాచార ప్రసారాలన్నీ చేయటం జరిగింది. మొన్నటి వరకు ఏప్రిల్ మరియు మే నెలల్లో ప్రతి ఒక్కరూ వారి యొక్క వివాహ సమాచారాన్ని vivaha channel customer care WhatsApp నెంబర్కి వారి యొక్క సమాచారాన్ని పంపడం ద్వారా ఆ సమాచారాన్ని సవరించుకుంటూ తప్పులను సరిచేసుకుంటూ మాకు కావలసిన వివాహ సమాచారాన్ని తిరిగి వారికి ఫోన్ కాల్స్ ద్వారా సమాచారాన్ని సేకరించి vivaha channel ద్వారా ప్రసారం చేయడం జరిగింది. అయితే చాలామంది ఇప్పటి వరకు కూడా ఏదో 4 ముక్కలు వారి యొక్క బయోడేటాని పంపించి వివాహ సమాచారాన్ని కోరటం జరుగుతోంది. youtube channel ద్వారా ప్రసారం చేయాలన్నా వారికి తగ్గ వివాహ సమాచారం కావాలన్నా ఖచ్చితంగా 2 ఫోటోలు వారి బయోడేటా వివాహ ఛానల్కి పంపవలసి ఉంటుంది. సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్కరూ మేము కోరిన విధంగా, అంటే ఎవరైతే Vivaha channel customer care WhatsApp number 7702694408కి వారి యొక్క వివాహ సమాచారపు వివరాలను పంపుతున్నారో వారు సవివరంగా పంపలేకపోతున్నారు. సపోజ్ క్యాస్ట్ కానీ, జెండర్ కానీ, మ్యారేజ్ ఏజ్ కానీ, మ్యారేజ్ స్టేటస్ కానీ, వారి పూర్తి చిరునామా, పూర్తి వివరాలు కానీ, father name, mother name, date of birth, birth of place, ఇలాగా ఏదైనా వారి వివరాలను పూర్తిగా పంపడంలో విఫలత చెందుతున్నారు. అందువల్ల vivaha channel రాబోయే కాలంలో ఇక పరిచయ వేదికలన్నీ కూడా వెబ్సైట్ ద్వారా మాత్రమే చేస్తుంది. ఎందుకంటే ఆడపిల్ల తల్లిదండ్రులు కూడా ఇప్పటి వరకు youtube channel అంటే వివాహ ఛానల్లో, అంటే యూట్యూబ్ ఛానల్లో వారి అమ్మాయిల వివాహ సమాచారం ప్రసారం చేయటానికి వారు సుముఖతగా లేకపోవటం వల్ల ఇకపై అంటే రాబోయే కాలంలో vivaha channel ప్రతి వధూవరుల యొక్క వివాహ సమాచారపు పరిచయ వేదికలను వెబ్సైట్ ద్వారా మాత్రమే చేస్తుంది. అయితే ఇప్పటి నుంచి ప్రతి ఒక్కరి వివాహ సమాచారాన్ని సాధ్యమైనంత వరకు చాలా వేగంగా కనుక మీరు వివాహ సమాచారాన్ని వివాహ ఛానల్కి పంపగలిగితే జూలై నెల నుంచి ప్రతి ఒక్కరి వివాహ సమాచారాన్ని వెబ్సైట్ ద్వారా ప్రసారం చేయటం జరుగుతుంది. అయితే ఫస్ట్ 3 నెలలు ఎవరైతే ఇప్పుడు వారి యొక్క వివాహ సమాచారాన్ని వివాహ ఛానల్కి పంపిస్తారో, ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వారి ప్రతి వివాహ సమాచారం కూడా జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, మనకి ఆగస్టు నెల నుంచి చక్కగా వివాహ ముహూర్తాలైతే ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఈ నెలల్లో ఇప్పుడు పంపించిన వివాహ సమాచారం ద్వారా ఏదైనా వారికి వివాహ భాగస్వామి, వారు కోరుకునే భాగస్వామి కనుక వారికి లభించినట్లయితే ఆగస్టు నెల నుంచి అంటే శ్రావణ మాసం నుంచి వారికి చక్కని ముహూర్తాలైతే ఉన్నాయి. ఆ సమయంలో వారు తాము కోరుకున్న జీవిత భాగస్వామితో వారు కొత్త జీవితాన్ని ఏర్పరచుకోవచ్చు. అందువల్ల ప్రతి ఒక్కరూ ఇక్కడి నుంచి అంటే ఈ వీడియో ప్రారంభం అయిన రోజు నుంచి ప్రతి ఒక్కరూ vivahachannel.comలోకి వెళ్ళి ప్రతి ఒక్కరూ కూడా vivahachannel.com అనేది మీరు ఒకవేళ Vivaha channel customer care WhatsApp number 7702694408కి వాట్సాప్కు పంపినట్లయితే ఖచ్చితంగా మీకు మీ వాట్సాప్లో vivaha channel website లింకుని మీకు పంపడం జరుగుతుంది. అలా పంపిన తర్వాత మీరు వెబ్సైట్లోకి వెళ్ళి ఖచ్చితంగా ఏవైతే మేము vivaha channel రిజిస్ట్రేషన్ ఫారం ద్వారా మేము కోరుతున్నామో వాటి అన్నిటినీ కూడా ఫిలప్ చేసి ఖచ్చితంగా మీరు వివాహ ఛానల్కైతే పంపించాల్సి ఉంటుంది. అలా పంపించిన ప్రతి ఒక్కరి వివాహ సమాచారాన్ని మేము స్వీకరించి ప్రారంభంగా వివాహ ఛానల్లో రేపటి నుంచి youtube channel లో ప్రసారం చేయడం జరుగుతుంది. అంతేకాకుండా వెబ్సైటు మనకి ఈ జూన్ మాసంలో కాక జూలై మాసంలో మనకి వెబ్సైటు రెడీ అవుతుంది. ఈ వెబ్సైట్ రెడీ అయిన వెంటనే మనం ఉచిత వివాహ పరిచయ వేదిక అంటే ఏ ఒక్కరూ కూడా ఒక్క రూపాయి పే చేయక్కర్లేకుండా ఉచిత వివాహ పరిచయ వేదికను మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలా ఉచిత వివాహ పరిచయ వేదికలో ఎంతమంది అమ్మాయిలు వస్తారో, ఎంతమంది అబ్బాయిలు వస్తారో వారందరూ కూడా ఒకరికి ఒకరు నచ్చినట్లయితే ఉచితంగా వివాహ సంబంధం కుదిర్చే ఏర్పాటు vivaha channel చేస్తుంది. అయితే ఇప్పుడు పరిచయ వేదికలో 1000 రూపాయలు కట్టి నష్టపోయామా అనే ఆలోచనలో ఉండే ప్రతి ఒక్కరూ కూడా ఎటువంటి నష్టాన్ని మీరు పొందరు అని vivaha channel భరోసా ఇస్తోంది. ఎందుకంటే మీకు ప్రత్యేకమైన ఏర్పాటు అనేది vivaha channel మీకు ప్రత్యేక ఏర్పాటు చేస్తుంది. vivaha channel ఎవరైతే ఏప్రిల్ మరియు మే నెలల్లో పరిచయ వేదికకి 1000 రూపాయలు కట్టి 2500 కానీ 1000 రూపాయలు కానీ కట్టి వధూవరుల వివాహ పరిచయ వేదికలో పాల్గొన్నారో వారందరికీ కూడా ప్రత్యేక ప్యాకేజీని వెబ్సైట్ ద్వారా తీసుకురావడం జరుగుతుంది. అందువల్ల మేము నష్టపోయాం. రేపు రాబోయే కాలంలో ఏదైతే జూలై, ఆగస్టు నెలల్లో ఉచిత వివాహ పరిచయ వేదిక ద్వారా ఎవరికైతే ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో ఉండే ప్రతి తెలుగు వధూవరులకు ఉచిత వివాహ పరిచయ వేదికను మనం ఏర్పాటు చేస్తున్నామో వారందరికీ ఉచితంగా వివాహ సంబంధాలు కుదురుస్తున్నారు. మనం కావాలని తొందరపడి 1000 రూపాయలు పే చేసి నష్టపోయాం అనే ఆలోచన లేకుండా మీకు ప్రత్యేకతను ఆ పరిచయ వేదికలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందువల్ల ఏ ఒక్కరూ వివాహ ఛానల్ని సంప్రదించిన ఏ ఒక్కరూ కూడా నష్టపోరు అనటానికి ఇది ఒక ఉదాహరణ. కాబట్టి ఈ వీడియోని ఖచ్చితంగా మీరు ఫాలో అయినట్లయితే ఈ ఫారం ఎలా ఫిలప్ చేయాలి, వివాహ ఛానల్లో మేము చూపబడే ఫారం ఎలా ఫిలప్ చేయాలి అనేది మేము ఇక్కడ మీకు చూపడం జరుగుతుంది. అందువల్ల అందరూ స్కిప్ చేయకుండా ఖచ్చితంగా vivaha channel రిజిస్ట్రేషన్ ఫారాన్ని ఎలా ఫిలప్ చేయాలి అని ఇక్కడ మేము చూపిస్తున్న విధంగా మీరు ఫిలప్ చేసి ఎంటర్ చేస్తే లాస్ట్లో సబ్మిషన్ బటన్ని కనుక ఎంటర్ చేస్తే మీ యొక్క పూర్తి వివరాలు మాకు అందుతాయి. అంతేకాకుండా వెబ్సైట్లో స్టోర్ అవుతాయి. ఇక ప్రారంభిద్దాం. ప్రారంభంగా మీకు క్యాస్ట్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది. ఈ ఆప్షన్లో ఇక్కడ మేము కోమటి అంటే ఆర్య వైశ్యులకు సంబంధించిన ఆప్షన్ అయితే మేము ఎంచుకోవడం జరిగింది. ఇక్కడ మీరు ఇలా క్లిక్ చేయగానే మీకు అనేక ఆప్షన్స్ కనిపిస్తాయి. బ్రాహ్మిన్స్ అని, balija అని అనేక రకాలుగా కనిపిస్తాయి. మేము ఇక్కడ తీసుకున్నది కోమటి ఆర్య వైశ్య అని తీసుకున్నాం. ఇక జెండర్ దగ్గరకు వచ్చేటప్పటికి ఫిమేలు. మ్యారిటల్ ఏజ్ అంటే వివాహ వయసు వచ్చేటప్పటికి 21 సంవత్సరాలు. మ్యారిటల్ స్టేటస్ వచ్చేటప్పటికి అన్మ్యారీడ్. ఇక్కడ పూర్తి పేరు వచ్చేటప్పటికి రాధాకుమారి బృందావని అని టైప్ చేయడం జరిగింది. ఫాదర్ నేమ్ దగ్గరకు వచ్చేటప్పటికి రామకృష్ణ ప్రసాద్ అని టైప్ చేయడం జరిగింది. అలాగే మీ తండ్రి గారి యొక్క పేరుని టైప్ చేయాలి. మదర్ నేమ్ దగ్గరకు వచ్చేటప్పటికి శాంతకుమారి అని టైప్ చేయడం జరిగింది. మీరు మీ తల్లిగారి పేరును ఎంటర్ చేయాలి. డేట్ ఆఫ్ బర్త్ దగ్గరకు వచ్చేటప్పటికి మీరు డేట్ ఆఫ్ బర్త్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. మీ డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఆ డేట్ ఆఫ్ బర్త్ని మీరు ఇక్కడ ఎంటర్ చేయాలి. డేట్ ఆఫ్ టైం దగ్గరకు వచ్చేటప్పటికి మీరు ఏ సమయంలో మీరు ఇక్కడ పుట్టారు అనే దాన్ని ఎంచుకొని ఆ సమయంతో మీరు ఇక్కడ ఎంటర్ కావాలి.
ప్లేస్ ఆఫ్ బర్త్ వచ్చేటప్పటికి ఇక్కడ హైదరాబాదు అనేది ఎంటర్ చేయడం జరిగింది. మీరు ఎక్కడ పుట్టినట్లయితే ఆ ప్లేస్ని ఇక్కడ టైప్ చేయాలి. నక్షత్రం వచ్చేటప్పటికి ఒకవేళ మేము రోహిణి నక్షత్రాన్ని అయితే తీసుకోవడం జరిగింది. ఒకవేళ మీరు అశ్విని నక్షత్రం అయితే అశ్విని నక్షత్రం అని, లేదా పుష్యమి నక్షత్రం అయితే పుష్యమి నక్షత్రం అని మీరు ఇక్కడ ఆప్షన్ని ఎంచుకోవాలి. మేమైతే రోహిణి నక్షత్రాన్ని ఎంచుకోవడం జరిగింది. ఇక్కడ రాశి దగ్గరకు వచ్చేటప్పటికి వృశ్చిక రాశ, మిథున రాశ, సింహరాశ, తులారాశ అనేది ఈ ఆప్షన్లో మీకు ఏదైతే ఉందో ఆ విషయాలన్నీ ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఒకవేళ మీకు రాశి కనుక తెలియనట్లయితే don't know అని పెట్టేయండి. అలాగే ఈ నక్షత్రాల్లో కూడా మీకు నక్షత్రం తెలియకుంటే don't know అని చెప్పి పెట్టాలి, don't know అని చెప్పి పెట్టాలి. ఒకవేళ తెలియకపోతే, ఒకవేళ తెలిస్తే కనుక మీరు ఖచ్చితంగా రోహిణి నక్షత్రం, మీ నక్షత్రం ఏదైతే ఆ నక్షత్రాన్ని ఇక్కడ తెలియపరచాలి. ఇక్కడ రోహిణి నక్షత్రం కాబట్టి వృషభ రాశి వస్తుంది. ఇక్కడ గోత్రం వచ్చేటప్పటికి మిథున కుల గోత్రం, వీరి కోమట్లు కాబట్టి మిథున కుల గోత్రం అనేది ఇక్కడ రావటం జరిగింది. ఇక్కడ మెటర్నల్ అంకుల్ గోత్రం అంటే మేనమామ గోత్రం, ఇది ఆప్షనల్, కేవలం ఆర్య వైశ్యులకు మాత్రమే ఈ ఆప్షనల్ అనేది ఇవ్వటం జరిగింది. వారు మేనమామ గోత్రాన్ని ఇక్కడ వీరు ఎంటర్ చేస్తారు. ఇక బాడీ కలర్ వచ్చేటప్పటికి ఫెయిరు, హైట్ వచ్చేటప్పటికి 5.9, ఎడ్యుకేషన్ వచ్చేటప్పటికి బీటెక్ మరియు ఎంబీఏ అని మీరు టైప్ చేసుకోవాల్సి ఉంటుంది. జాబ్ వచ్చేటప్పటికి not working, ఒకవేళ వర్క్ చేస్తుంటే ఏదైనా సాఫ్ట్వేర్ జాబు, ఏ వర్క్ అయితే ఏ జాబ్ చేస్తున్నట్లయితే ఆ జాబుని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఒకవేళ ఏ జాబు చేయనట్లయితే not working అని చెప్పి చెప్పాలి. శాలరీ వచ్చేటప్పటికి శాలరీ ఏమీ లేదు కాబట్టి, ఎటువంటి జాబు చేయట్లేదు కాబట్టి ఇక్కడ 0 వేయటం జరిగింది. ఫోన్ నెంబర్ అయితే Vivaha channel customer care WhatsApp number అయితే ఇవ్వటం జరిగింది. అలాగే ఇక్కడ వాట్సాప్ నెంబర్ అయితే మీరు ఖచ్చితంగా ఇవ్వాలి. మీ వాట్సాప్ నెంబర్ని ఇక్కడ ఖచ్చితంగా ఇవ్వాలి. 2 ఫోన్ నెంబర్లు అయితే ఖచ్చితంగా ఇవ్వాలి. ఇక్కడ ప్రాపర్టీస్ ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా మేము ఏ రకంగా అయితే టైప్ చేసామో ఆ రకంగా మీరు టైప్ చేసి పంపించాలి. ఒకవేళ మీకు ఎలాంటి ప్రాపర్టీ అంటే ఆస్తిపాస్తులు కనుక మీకు ఏమీ లేనట్లయితే మీరు సైలెంట్గా ఊరుకోండి, ఏమీ లేవు అని చెప్పి సైలెంట్గా ఊరుకోండి. అయితే ఇది మాండేటరీ, ఖచ్చితంగా ఈ ఫీల్డ్ని మీరు ఫిలప్ చేసి ఉంచాలి. ఒకవేళ మీరు ఫిలప్ చేయనట్లయితే ఈ ఆప్షను మీ యొక్క అప్లికేషన్ మాకు చేరదు. అందువల్ల నిల్ అని చెప్పి రాయాలి, NILL నిల్ అని చెప్పి రాయాలి. ఇంకా పార్ట్నర్ రిక్వైర్మెంట్ డీటెయిల్స్లో ఫ్యామిలీ స్టేటస్ వచ్చి ట్రెడిషనల్లా, గుడ్ ఫ్యామిలీయా, ఆర్థోడాక్స్ ఫ్యామిలీయా, జాయింట్ ఫ్యామిలీయా అనేది మీరు ఎంచుకోవాల్సి వస్తుంది. సాధారణంగా సాంప్రదాయమైన కుటుంబం కావాలి, మంచి కుటుంబం కావాలి అని కోరుకుంటాం కాబట్టి ఫ్యామిలీ స్టేటస్ దగ్గరకు వచ్చేటప్పటికి సాంప్రదాయమైన కుటుంబం కానీ గుడ్ ఫ్యామిలీ కానీ ఖచ్చితంగా ఇక్కడ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వాలి. ఇక్కడ ఈ అప్లికేషన్ ఫిలప్ చేస్తున్నది అమ్మాయి తరపు వాళ్ళు కాబట్టి అబ్బాయి రిక్వైర్మెంట్ అనేది ఇక్కడ మనం చూపించాల్సి వస్తుంది. అలాగే అబ్బాయి వాళ్ళైతే అమ్మాయి రిక్వైర్మెంట్ మనం కోరవలసి వస్తుంది. ఇక్కడ మ్యారిటల్ స్టేటస్ వచ్చి అన్మ్యారీడ్ అనేది ఎంచుకోవడం జరిగింది. డిఫరెన్స్ ఇన్ ఏజ్ అంటే వయసు వ్యత్యాసం మీకు 0 నుంచి 1 సంవత్సరమా, 1 నుంచి 2 సంవత్సరాల, 1 నుంచి 3 సంవత్సరాల, 1 నుంచి 4 సంవత్సరాల, 1 నుంచి 5 సంవత్సరాల, 1 నుంచి 6, 1 నుంచి 7 లేదా 10 సంవత్సరాల లోపు అనేది మీరు ఎంచుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ బాడీ కలర్ వచ్చి మీరు జీవిత భాగస్వామి యొక్క బాడీ కలర్, అది మీ బాడీ కలర్ కాదు, అది గుర్తుపెట్టుకోండి. ఫెయిరా, వెరీ ఫెయిరా, వైటా, వీటిషా, రెడ్డా, బ్రౌనా, డార్క్ బ్రౌనా అనేది మీరు ఎంచుకోవాల్సి వస్తుంది. అంటే అమ్మాయి ఏ కలర్లో ఉండాలి అనేది. హైట్ డిఫరెన్స్ అంటే అమ్మాయి మీరు 5'9" ఉన్నట్లయితే 5.9+ అని ఇవ్వాలి. ఇక్కడ అదే ఇవ్వటం జరిగింది. అమ్మాయి ఇక్కడ 5.9 చూసినట్లయితే ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి, ఇక్కడ అమ్మాయి 5.9, అందువల్ల ఇక్కడ 5.9+ అనేది ఇవ్వటం జరిగింది. ఇక ఎడ్యుకేషన్ దగ్గరకు వచ్చేటప్పటికి any BTech or MTech or MS అని ఇవ్వటం జరిగింది. ఇంకా పార్ట్నర్ యొక్క జాబ్ విషయంలో job is mandatory in case of not software engineer. అంటే ఒకవేళ ఇతను సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ కాకపోయినప్పటికీ ఖచ్చితంగా అతనికి జాబ్ అనేది ఉండాలి అని అక్కడ చెప్పటం. శాలరీ దగ్గరికి వచ్చేటప్పటికి వీరు 5 లక్షల రూపాయలను కోరుతున్నారు. ఇక నక్షత్రాల దగ్గరికి వచ్చేటప్పటికి వీరు కోరుకునేది పుష్యమి నక్షత్రం. అలాగే రాశి దగ్గరికి వచ్చేటప్పటికి వీరు వర్గో కన్యా రాశి అబ్బాయి కావాలి అని కోరుతున్నారు. ఇక వీరు కోరుకునే కులాల దగ్గరికి వచ్చేటప్పటికి వీరు ఆర్యవైశ్య కులానికి చెందినవారు కాబట్టి ఆర్యవైశ్య కులం అని టైప్ చేయండి. ఇంకా మీరు ఇతరంగా వేరే కులాలను కనుక మీరు ప్రిఫర్ చేస్తున్నట్లయితే వారి యొక్క కులాన్ని కూడా మీరు ఇక్కడ ఎంటర్ చేయొచ్చు. ఉదాహరణకి మీకు balija కులం అని ఒక చూపిస్తున్నాను, ఆ balija కులాన్ని మీరు ఇక్కడ ఎంటర్ చేయొచ్చు. ఒకవేళ మీకు balija కులం కాదు, మేము కేవలం ఆర్యవైశ్య కుటుంబానికి చెందిన అబ్బాయి మాత్రమే కావాలి అంటే మనం ఆ ఆప్షన్ని డిలీట్ చేయొచ్చు.
ఇక ప్రిఫర్డ్ లొకేషన్ మీరు ఆంధ్ర, తెలంగాణ మరియు ఎనీ ప్లేసెస్ ఇన్ ఇండియా అని ఇక్కడ చూపడం జరిగింది. మీరు ఏదైనా ఇక్కడ మీరు టైప్ చేయొచ్చు, లేదా ఇక్కడ ఎంచుకునే అవకాశం కూడా మీకు ఉంటుంది. ఇక ఖచ్చితంగా మీరు ఆధార్ కార్డు అయితే మీరు ఇక్కడ చూపించాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ మీరు క్లిక్ చేసినట్టయితే మీరు మీ ఫోల్డర్లో ఉన్న ఆధార్ కార్డుని మీరు ఖచ్చితంగా అప్లోడ్ చేయాలి. ఓకే, అప్లోడ్ అయింది. ఇక మీరు ఫుల్ సైజు మరియు హాఫ్ సైజు రెండు ఫోటోల్ని అప్లోడ్ చేయాలి. Full size photo, okay, upload అయింది. హాఫ్ సైజు ఫోటో ఇలా మీకు కనిపిస్తాయి. Full size photo, half size photo రెండు కనిపిస్తాయి. ఇక్కడ మీరు ఖచ్చితంగా I accept your terms and conditions of Vivaha channel అని చెప్పి మీరు ఇక్కడ టిక్ పెట్టాలి. Are you interested to upload your matrimonial information in YouTube channel? మీకు యూట్యూబ్ ఛానల్లో మీ యొక్క వివాహ సమాచారాన్ని అప్లోడ్ చేయటానికి అంటే పబ్లిష్ చేయటానికి మీరు ఇష్టపడుతున్నారా లేదా అనే ఆప్షన్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. మీకు ఇష్టం లేదు అంటే నో, ఇష్టం ఉంది అంటే ఎస్ అని చెప్పి సబ్మిట్ బటన్ని క్లిక్ చేయండి. ఇక్కడతోటి మీ vivaha channel రిజిస్ట్రేషన్ ఫారం పూర్తయింది. మీకు వెంటనే మీకు 2-3 గంటల్లో vivaha channel అయితే కాల్ చేస్తుంది. కాల్ చేసి ఇన్ఫర్మేషన్ అది మీకు చెప్పటం మరియు మీరు youtube channel ద్వారా మీ యొక్క వివాహ సమాచారం యూట్యూబ్ ఛానల్లో ప్రసారం అయిన వెంటనే మీకు ఒక లింక్ అయితే మీకు మీ వాట్సాప్కు పంపడం జరుగుతుంది. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు.